ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితము మాదిరికరమైన జీవితమును గూర్చి పరిశీలించుకొనగలిగిన, పునరుద్ధరించగలిగిన, మేల్కొల్పగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము జకరియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఆ దినములలో ఆయా భాషలో మాటలాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని చెంగు పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. ఈ మాటను గూర్చి ఆలోచించినప్పుడు చాలా విశాల దృక్పథము కలిగిన, ఆలోచింప చేయగలిగిన, ఆకర్షింపగలిగిన ఒక గొప్ప సంగతి మనకు బయలుపరచబడుచు ఉన్నది. కాబట్టి ఇట్టి సందర్భములో దేవుని సంకల్పము ఈ ప్రజల జీవితములో ఏమై ఉన్నది, ఈ ప్రజల యొక్క జీవన విధానము ఏమై ఉండవలనని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. ఇక్కడ చెప్పబడుచున్నటువంటి ప్రజలు ఈ ప్రజలలో దేనిని చూసి వారు గ్రహించి వారితో వత్తుము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు అనే విషయం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు ఎవరైనా ఒకరు, ఇదిగో నీతో కూడా నేను వస్తాను, నీకు తోడై ఉన్నటువంటి వ్యక్తి, నీకు సహకరిస్తున్నటువంటి వ్యక్తిని గురించి నేను తెలుసుకున్నాను అని చెప్పగలిగిన స్థితిలో మానవుడు ఈరోజు జీవించగలుగుచున్నాడా అని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకే నేడు మానవులను గురించి సమాజంలో వివిధ రకములైన విధాలుగా వారి క్రియలను, వ్యక్తిగత జీవితాలను, కుటుంబ జీవితాలను, సామాజిక ఆధ్యాత్మిక జీవితాలను గురించి మాట్లాడుచున్నప్పుడు లేదా వినుచున్నప్పుడు, వారి ప్రవర్తనలు గ్రహిస్తూ ఉంటున్నప్పుడు వారి జీవిత నడవడికలను ఇదిగో ఇరుగు పొరుగు వారికి వినబడుచున్నటువంటి సందర్భాలు కొన్ని కొన్ని రకాలుగా మనం చూస్తూ ఉంటున్నాం. వాటిలో కఠినుడు అని, మంచివాడు అని, ప్రేమ కలిగిన వారు అని, సహాయము చేయగలిగిన వారు అని, సమాధానము వీరి దగ్గర దొరుకుతుంది అని, వీరంత మంచి ప్రవర్తన గలవారు ఎవరు లేరు అని, వివిధ రకములైనటువంటి ఆలోచనలను ఇదిగో మనల్ని గురించి సమాజము నిత్యము వినుచూనే ఉంటూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు ఇదిగో ఈ ప్రజలను ఏర్పరచుకొని ఒక సమాజముగా తన క్రియలను, తన గుణలక్షణాలను, తన పరిశుద్ధతను, తనలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తము చేయడానికి ఎన్నిక చేయబడినటువంటి సమాజముగా ఉన్నటువంటి సమాజము ఇదిగో వారి వారి జీవిత పరిస్థితులను బట్టి, నడవడికలను బట్టి వారు సమాజములో కృంగిపోయినటువంటి వారిగా, వారి పాపములకు, అతిక్రమములకు, లోపములను బట్టి అవమానించబడినటువంటి వారుగా, నిందించబడినటువంటి వారిగా, విమర్శకు లోనైనటువంటి వ్యక్తులుగాను, ప్రజలుగాను, పట్టణముగాను ఇదిగో ఎన్నో రకములైనటువంటి అవమానాలకు గురి చేయబడిన సందర్భాన్ని దాటిన స్థితిని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విమర్శించబడిన, అవమానించబడిన ఈ పట్టణము, ఈ ప్రజలు ఏ విధంగా పునరుద్ధరించబడ్డారు, పరిశుద్ధులుగా మార్చబడ్డారు, గౌరవింపదగిన వ్యక్తులుగా ఏ విధంగా వీరు తీర్చిదిద్దబడ్డారు అనే ఆలోచన ఆ సమాజములో మొదలయ్యింది. అనగా తన చుట్టుప్రక్కల ఉన్నటువంటి అన్యజనులు. అన్యజనులంటే మనం ఆలోచించే విధానం ఏంటంటే దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలు, తెలియనటువంటి ప్రజలు. ఇక్కడ కూడా దేవుడు ఏమై ఉన్నాడో ఈ ఇశ్రాయేలు యూదా సమాజానికి చెప్పనక్కరలేదు. ఎందుకంటే వారు దేవుని స్వరమును విన్నవాళ్ళు, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తున్నటువంటి వారు, అంటే దేవుని ఆజ్ఞలు వారికి తెలిసినటువంటి వ్యక్తులు. అయినప్పటికీ వారి వారి జీవితాలను బట్టి ఇదిగో అవమానకరమైన, ఏళనకరమైన జీవితమును వారు అనుభవించి ఉన్నటువంటి సంఘటనలు. అది దాటిన తర్వాత ఈ ప్రవక్త ద్వారా ప్రవచనము వారికి అంది ఉన్నది, వాగ్దానము చేయబడుచు ఉంటున్నది.
ఆ వాగ్దానములు ఉన్నటువంటి సత్యమే వారు గ్రహించినటువంటి విధానం ఏంటంటే, అక్కడ యెహోవాను వెతకడానికి అనేకులు వారి దగ్గరికి నడిపించబడుతూ ఉంటున్నారు. దేవుని గురించి విన్నారు, ఆయనను వెతుకుదాము రండి అని ఆలోచన చేస్తూ ఉంటున్నారు. అలాంటి సందర్భంలో వారు అంటున్నటువంటి మాట, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది యొక్క యూదుని చెంగు పట్టుకొని, అక్కడ ఒక్కొక్క వ్యక్తిని పట్టుకొని, ఒక్కొక్కరిని పట్టుకొని ఒక్కొక్క పది పది మంది మీకు ఈ విధంగా ఏ విధంగా జరిగింది, మీరు ఈ విధంగా ఎందుకు దీవించబడ్డారు, మీరు ఈ విధంగా పరిశుద్ధంగా మార్చబడటంలో కారణమేంటి, ఈ నీతి క్రియలు మీరు మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకోవడంలో కారణమేంటి అని తెలుసుకోవడానికి అతని దగ్గరికి నడిపించబడుతూ ఉంటున్నారు. అక్కడ వారు గమనించినటువంటి మాట ఏంటంటే, దేవుడు మీకు తోడై ఉన్నాడు అనే సంగతి వారికి వినబడినది. మీరు ఈ విధంగా పునరుద్ధరించబడుటలో, అవమానాలను ఎదుర్కొనుటలో, నిందలను భరించుటలో, విమర్శలను దాటుటలో, మీరు పరిశుద్ధతలోనికి రావడంలో, ఒక గౌరవింపబడినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడడంలో మీలో ఉన్నటువంటి గొప్పతనము ఏంటంటే దేవుడు మీకు తోడై ఉన్నాడు అని. ఈ క్రిస్మస్ దినాల్లో కూడా మనం ఉన్నాము కాబట్టి అక్కడ చెప్పబడినటువంటి ప్రవచనాల్లో యేసుక్రీస్తు ప్రభుల గురించి మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఇమ్మానుయేలు అనేటటువంటి పేరు పెట్టబడినది. అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు తోడై ఉన్నటువంటి ఏ ప్రజలైనా, ఏ సమాజమైనా ఇదిగో ఇతరులను ఆకర్షించగలిగిన, మేల్కొల్పగలిగిన, పునరుద్ధరించగలిగిన, ఆలోచింప చేయగలిగిన, నీతి న్యాయములను అనుసరింపడానికి వెలుగు సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి స్థితిగతులోనికి దేవుడు తోడై ఉన్నటువంటి ప్రజలు మార్చబడతారు అనే సత్యం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటిది ఏంటంటే, మెస్సయ్య ప్రవచనము నెరవేర్చబడడంలో అక్కడ క్రీస్తు వారు ఉద్భవించిన వారి జీవితంలో మమేకమైన వారితో కలిసి నివసిస్తున్నటువంటి ఆ స్థితిగతులను బట్టి అనేక జనాంగములు కూడా దేవుని ప్రజలు కావాలి అని వారి ప్రవర్తనను, వారి క్రియలను, వారి నడవడికను, వారికి దేవుడు తోడైనటువంటి స్థితిగతులను గ్రహించి వెంబడించాలని ఆశపడుతూ ఉంటున్నారు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మన మన జీవితాలలో నిందించబడిన వారముగా, అవమానించబడినటువంటి వారముగా, తృణీకరించబడినటువంటి వారముగా, అనేకులు విమర్శించేటటువంటి జీవితానికి బలహీనతలకు లోనైనటువంటి వారముగా జీవించి ఉండి ఉండవచ్చు. ఈరోజు క్రీస్తు నీలో ఉద్భవించిన, మంచి నీలో ఉద్భవించిన నీతి న్యాయములు కాపాడాలనే ఆలోచన నీలో పునరుద్ధరించబడిన నీ స్థితిని బట్టి, నీ విమోచన జీవితాన్ని బట్టి, విశ్వాస సంబంధమైనటువంటి నీ నీతి నా నీతి క్రియలను బట్టి, మనము జరిగిస్తున్నటువంటి పనులను బట్టి ఎంతమంది దేవుణ్ణి మనలో గమనిస్తూ ఉంటున్నారు? ఎంతమంది మన ద్వారా దేవుణ్ణి కనుగొనాలి, చేరుకోవాలని ఇదిగో మన మాటలను వినగలుగుచున్నారు, గ్రహించుచున్నారు అనే మాట ఈరోజు మన ముందు ఉంచబడింది. కాబట్టి మనల్ని బట్టి, మన జీవిత ప్రవర్తనను బట్టి మనము వెంబడిస్తున్నటువంటి దేవునికి లేదా విశ్వాస సంబంధమైనటువంటి జీవితానికి ఏ విధమైనటువంటి గొప్పతనమును మనం తీసుకొని రాగలుగుతున్నాం? వారు అనగలుగుతున్నారా మనల్ని బట్టి, దేవుడు మీతో కూడా ఉన్నాడని సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని మనల్ని బట్టి, మన విశ్వాస జీవితమును బట్టి, మన విశ్వాస ప్రవర్తనను బట్టి ఎవరైనా అనగలుగుతున్నారా? మనల్ని మనం పరిశీలించుకోవాలని, మాదిరిగా ఉండాలి అని ఈ వాగ్దానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సర్వమానవాళి పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఇదే అయి ఉన్నది. ఇదిగో మనల్ని చూస్తూ సమాజము ఇదిగో దేవుణ్ణి చేరుకోవాలి అనేది దేవుని సంకల్పము. దేవుడి మాట దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ సమయాన్ని, ఈ దినమును మాకిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేయుచున్నటువంటి పనులలోనూ, ప్రయాణాలలోనూ, ఉద్యోగములలోనూ, వారు చేయ తలపెట్టిన కార్యములలోనూ నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రార్థనా పూర్వకంగా ఏ కార్యమును గురించి వారు బయలుదేరుచున్నారో ఆ కార్యములను నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనేకులు వీరి క్రియలను బట్టి, ప్రవర్తనను బట్టి, నీవు వారితో ఉన్నావు అనే దైవభక్తిని బట్టి అనేకులు నీ రాజ్యాన్ని చేరుకునేటటువంటి మాదిరికరమైనటువంటి జీవితము ప్రతి విశ్వాస జీవితానికి మీరు దయచేయమని, ఈ దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.